గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందలేదన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇదే జోష్తో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తామన్నారు. బీజేపీ ఘోర పరాజయం పొందిందని ఇప్పుడు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఏం చెబుతారని ప్రశ్నిస్తున్న మంత్రి పొన్నంతో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించారు. మనతో పాటు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ ఉన్నారు. సార్, ఎలా చూస్తారు ఈ విజయాన్ని?
ముందు నుంచి కూడా ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆశీర్వదించినారు, ఇప్పుడు కూడా ఇస్తారని చెప్పినాం. టీఆర్ఎస్ పార్టీ బీ అదేవిధంగా బీజేపీ కలిసి ఉమ్మడిగా కాంగ్రెస్ను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనేక రకాలుగా దుష్ప్రచారం చేసిన, డైవర్షన్ పాలిటిక్స్ చేసిన ప్రజలు కాంగ్రెస్ వైపు ఉండి గెలిపించినారు. వారికి గెలుపు జూబ్లీహిల్స్ ప్రజల గెలుపుగా భావిస్తా ఉన్నాం. వారి ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి చేసి చూపెడతాం.
మీరు నోటిఫికేషన్ కంటే ముందు నుంచి కూడా ఇటు హైదరాబాద్లో ముఖ్యంగా జూబ్లీహిల్స్పై కొంత కాన్సన్ట్రేషన్ చేశారు, తర్వాత చూశారు. మీరు అక్కడ ఎట్లాంటి సమస్యలు చూశారు? ఇప్పుడు మీకు ఒక ఇన్ఛార్జ్ మంత్రిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏం చేయబోతున్నారు?
నేను కూడా ప్రజా జీవితంలో చాలా కాలంగా ఉన్నా, కానీ జూబ్లీహిల్స్ లాంటి నియోజకవర్గంలో పది సంవత్సరాలుగా జరిగిన నిర్లక్ష్యాన్ని చూస్తే బాధ కలిగింది. కొన్ని చేయగలిగినాం, కొన్ని ఇప్పుడు చేసి చూపిస్తాం.
రైట్, ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నాయి అక్కడ డబ్బు, మద్యం కావచ్చు, అధికారాన్ని ఉపయోగించుకున్నారు, ఆ విధంగా గెలిచారని చెప్తున్నారు.
అసహనంతో ఓటమి నైరాశ్యంలో వాళ్ళు ఏది మాట్లాడినా దాన్ని పట్టించుకునే అవసరం లేదు. ఉదాహరణకు బండి సంజయ్ గారు Congress party Indian Muslim party అన్నాడు కాంగ్రెస్ను. ఇలా హిందువుల ఓట్లు ఉన్నాయి, మరి పదివేల ఓట్లు కూడా రాలే బీజేపీకి. బీజేపీ పట్ల హిందువులు వ్యతిరేకంగా ఉన్నట్టు భావిస్తారా? ఏం మాట్లాడతారు? రాజకీయాలు ఎన్నికల సందర్భంలో అనేక మాట్లాడుంటారు, అవన్నీ ఎన్నికల వరకే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, గెలుపును ఒప్పుకోవాలి. ప్రభుత్వాలుగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వానికి అన్ని రకాల అభివృద్ధికి సహకరించాలి. ఇప్పుడు కూడా కుట్ర రాజకీయాలు బీఆర్ఎస్ బీజేపీ కలిసి తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తే రాబోయే కాలంలో బీజేపీ ఆఫీసుకు తెలంగాణ ప్రజలు తాళం వేస్తారు.
రైట్, బీఆర్ఎస్ కూడా మీ
పదివేల ఓట్లు కూడా రాలే. కిషన్ రెడ్డి గారు ఏం చెప్తారు? ఇక్కడ ఎంపీ, కేంద్ర మంత్రి, వారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఇక్కడ పదివేల ఓట్లు కూడా రాలే, ఏం జవాబు చెప్తారు?
రైట్ బీఆర్ఎస్ కూడా మీ మీద ఆరోపణలు చేసింది, బకాయి చాలా పడిందని ఒక బాకీ కార్డును కూడా పట్టుకొని అక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళారు, హామీలు అమలు చేయలేదు, ఓటు వేయొద్దని చెప్పారు. కానీ ఇప్పుడు మీరు విజయం సాధించారు, ఏం చెప్తారు బీఆర్ఎస్?
వాళ్ళ బకాయి ముందర మా బకాయి లెక్కకు రాలే. వాళ్ళు పెట్టిన బకాయిల వల్లనే ప్రజలకు కొన్ని కార్యక్రమాలు అందలేదనేది వాళ్ళకి అర్థమైపోయింది. చాలా సంతోషం, వాళ్ళు ఆ బకాయి పేరు మీద వాస్తవాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. తెలంగాణ అప్పులమయం చేసి ఎంత బకాయి పెట్టినామో చెప్పకనే ప్రజలకు చెప్పినారు. వారికి ధన్యవాదాలు.
రైట్, ఈ విజయం తర్వాత నెక్స్ట్ రాబోయే జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, మిగతా దగ్గర ఎలా ఉండబోతుంది కాంగ్రెస్ పార్టీ, ఎట్లా ముందుకు వెళ్ళబోతుంది?
వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తాం. కాంగ్రెస్ కొంత హైదరాబాద్లో ఇబ్బందికరమైన పరిస్థితి నుంచి రెండు కంటోన్మెంటు, ఇది ఉప ఎన్నికల్లో గెలిచినాం. ఇప్పుడు షెహర్ హమారా, జిహెచ్ఎంసీ హమారా అనే నినాదంతో గల్లీ గల్లీ తిరిగే ప్రయత్నం చేస్తాం.
రైట్, అది ప్రస్తుతం ఇటు కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలవడం అయితే తమకు మంచి బూస్టింగ్ ఇచ్చింది. రాబోయే రోజుల్లో జీహెచ్ఎంసీపై కూడా దృష్టి పెట్టబోతున్నామని చెప్పి హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు.